సత్యవంతుల కథను కథ నాకు చెప్పావు. వాళ్ళు అన్న మాటలొప్పద్దు, వాళ్ళు అన్న మాటలొప్పద్దు, ఇక అబద్ధమాడద్దు, వాళ్ళు అబద్ధమాడద్దు. వాళ్ళు ముందేసి నాలుగేమో వాళ్ళు వెనకల్లా వేయద్దు, ఇక వెనకల్లా వేయద్దు. సత్యవంతుల కథను కథ నాకు చెప్పావు.
అయ్యో అయ్యో బాబా దయగల్ల పార్వతి, సత్యవంతులు సత్యవంతులు అంటున్నావు. బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణు భార్య లక్ష్మీదేవి, నా భార్య పార్వతి నీ ఉన్నవు.
మనమే సత్యవంతులమా?
నీకన్నా నాకన్నా బ్రహ్మ భార్య సరస్వతి కన్నా సత్యవంతులు ఎవరు లేరు.
ఉన్నారు
అమృతం లాగిన అయ్యలము ఆచారులము దేవతలము మనం ఉన్నాము. మనకన్నా సత్యవంతులు లేరు లేరు లేరు.
ఉన్నారు
బామరావే బామ బామ, మంచి మాటకే బామ బామ, మంచి మాట కొద్ది చెప్తున్నా లేరు లేరు అని నేను చెప్తున్నా.
ఉన్నారయ్యా,
ఉన్నారని అంటున్నావు.
ఉన్నారయ్యా, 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 ఉన్నారంటే
లే లేరే లేరు అంటానా? లేరు అని చెప్ వినవే, మంచిగా చెప్తాను, నీ భర్తను చెప్తాను విను.
ఉన్నారు.
నా
నీకన్నా నాకన్నా బ్రహ్మ భార్య సరస్వతి కన్నా, విష్ణు భార్య లక్ష్మీదేవి కన్నా, శంకరుని భార్య పార్వతి నాకన్నా, గొప్పులున్న చెల్లె గంగదేవి కన్నా భూలోక నగరం లోపల సత్యవంతులు ఉన్నారయ్యా. వాళ్ళు నా భక్తులు ఉన్నారయ్యా.
భూలోక నగరం లోపల
భూలోక నగరం లోపల నా భక్తులు ఉన్నారయ్యా.
నీ భక్తులు అబ్బో పొంగకు, బాగా వంగకు.
నా భక్తులు, నా భక్తులు ఉన్నారు,
పాలు వంగితే ఏమైతాయి? పాలు వంగితే ఏమైతాయి?
నా భక్తులు ఉన్నారు.
గంజులకెళ్ళి మొత్తం కింద పోతాయి. నువ్వు పొంగినవనుకో పిల్ల కింద పడతావు. మంచి మాట కొద్ది చెప్తాను, భూలోక నగరం లోపల నల్ల తలకాయల నరులు నరం లేని నాలుక నాలుగు అక్కల్ని మాట్లాడతారు. పైసకు పది అబద్ధాలు ఆడే నరెత్తినర లోకం లోపల సత్యవంతులు అంటాను. సత్యవంతులు భూలోక నగరం లోపల ఉంటారు, పుట్టిన దగ్గరే. ఆగో బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణు భార్య లక్ష్మి, ఆగో నా భార్య పార్వతివి. ఇప్పటికప్పటికు అన్నారు శంకరుని అంత దాతలేడు, పార్వతమ్మ అంత మాతలేరు అన్నారు. మనకన్నా సత్యవంతులు లేరు లేరు, ఉన్న దక్కవోరు. వద్దు నా మాట వినవే బామా పార్వతి, ఆలుమగల కొట్లాట అద్దముల నీడు అన్నారు. పొద్దంత కొట్లాడినా పొద్దు ఊకి కలిసి ఉన్నాను అన్నారు.
నువ్వు తెలిసో తెలియక ఒక్క మాట అన్నావు. నేను పెద్ద మనసుతోటి నిన్ను క్షమించి వదిలిపెట్టిపోతున్నా, వెళ్ళవమ్మా ఇంటి లోపలికి.
నాకొక్క సత్యవంతుల కథ చెప్పాలే. వాళ్ళు అన్నమాట తప్పద్దు అని తప్పద్దు, పలికి బొంకద్దు.
అరే లేరు నా మాట వినవే, లేరు అంటన్నా.
ఉన్నారయ్యా, ఉన్నారంటే ఉన్నారు
ఏయ్ ఓ బాబా పార్వతి, లేరు లేరనంగా నా మాట వింటదా అని చేరు భార్యను రోజు అందుకుంటున్నాడు, భార్యను రోజు అందుకుంటున్నాడు, బిడ్డల కావడం అందుకుంటాడు.
ఉన్నారు. తప్పుదల ఉన్నారు ఉన్నారు ఉన్నారు. నీ మళ్ళీ అంటానా, ఉన్నారు ఉన్నారు. సంగమోడా సంగమోడా
ఉన్నదిరా, ఇది ఉన్నదిరా.
సంగమోడు సంగమోడా సంగమోడా సంగమా కులము సంగమోడా సంగమోడా
అయ్
నీ సంగమా కులము సంగమోడా సంగమోడా నువ్వు రాజ్యాలు తిరిగేటి సంగమోడా ఓడి సంగమోడా సంగమోడా ఓడి సంగమోడా నువ్వు దేశాలు తిరిగేటి సంగమోడా ఓడి సంగమోడా ఓ సంగమోడా ఓడి సంగమోడా నువ్వు కట్ట బట్టలేక సంగమోడా ఓడి సంగమోడా నువ్వు పుడితోలు కడతావురా సంగమోడా ఓడి లింగాలడా నువ్వు పుడితోలు కడతావురా సంగమోడా ఓడి సంగమోడా నీకు పెట్ట బొట్టు లేక సంగమోడా ఓడి సంగమోడా నువ్వు కట్టముడు కడతావురా సంగమోడా ఓడి సంగమోడా.
అబ్బో
నీ నయపటికే
వెంకట్రావు పట్ల
నీ నయపటికే నిన్ను చేసుకున్నా గాని నీ నయపటికే నిన్ను చేసుకున్నా గాని ఇంకెవరు చేసుకున్నారయ్యా, ఇంకెవరు చేసుకున్నారు జంగమోడా.
నిన్ను
నీ నేనేపటికే
మురికాలువల కొంటి వరుకులు ఏరుకునేది కూడా నేను చేసుకోపోదు,
చేసుకోపో.
మురికాల కొంటి వరకు లేరు చేసుకోదా?
వరుకులు ఏరుకునేది కూడా నేను చేసుకోపోదు. రాజనల్లోళ్ళు, గంగిదలోళ్ళు, పిచ్చకుంటలోళ్ళు, బాసంతలోళ్ళు, బబ్బిలోళ్ళు ఎవ్వరు కూడా చేసుకోరు.
చేసుకో. ఈ పాట వేసాడు
ఆఖరికి మురికాలువల కొంటి వరుకులు వేసుకునే వాళ్ళు కూడా నేను చేసుకోపోదు. నీ
చేసుకోపోరా.
అంతేనా?
నేనా పట్టుకొచ్చు
నీ నయపటికి వచ్చిన
అంతేనా? మంచిగా విన్నారా? అందరు విన్నారా? అందరు విన్నారా?
మురికాలువల కొంటి వరకులు ఏరుకునేది కూడా చేసుకోపోవు, చేసుకోపోవు.
చేసుకోకపోనా? దానికన్నా అధ్వానపుదైతేనే నాకు వచ్చింది ఇది.
ఇది
నేను గట్ల అన్ననానయ్యా, నేను గట్ల అన్ననాన్న.
ఇప్పుడే అంటేగా పిల్ల వరకు లేరుకునేది కూడా దానికన్నా అధ్వానపు దానివైతేనే నా దగ్గరికి వచ్చినవి నన్ను చేసుకున్నవే బామా పార్వతి.
వాళ్ళు చేసుకోపోవని అన్నా కానీ నేను గట్ల అన్నా. నేను అయ్యపటికే నిన్ను చేసుకున్నా.
ఏయ్, నేను మగవాణ్ణి చెప్పుతున్న ఒక్క మాట వద్దు, లేరు లేరు అని అంటే నా మాట వింటలేవు. ఆగో భూలోక నగరం లోపల నీ భక్తులు అంటున్నావు, వాళ్ళు సత్యవంతులు అంటున్నావు, ఆగో సమాన ధీరులు అంటున్నావు, అని తప్పనోళ్ళు పలికి బొంకనోళ్ళు కల లోపల అబద్ధమాడనోళ్ళు అంటున్నావు. వాళ్ళను ఐదు నిమిషాల లోపల అరక్షణము లోపల ఓడించేత్తనే. ఇట్లా పోయి అట్లా అటు పోయి ఆ
ఇట్లా పోయి అట్లా వస్తావు, ఇట్లా పోయి అట్లా వస్తావు, ఇట్లా పోయి అట్లా వస్తావు.
ఆ భూలోక నగరం లోపల ఎవరు వాళ్ళది, ఏ రాజ్యం ఏ దేశం ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పేరు చెప్పినట్టయితే అటొక్క నిమిషం ఇటొక్క నిమిషం అమ్మ వచ్చినాక నీ అంచులు వలగొట్టకపోతే నా పేరే శంకరు వాడు.
నీతోటి కాదయ్యా,
ఆ నీతోట అవుతుందా?
నీతోటి కాదయ్యా, నీతోటి కాదయ్యా.
మరైతే చెప్తే ఎవడు వాడు ఎక్కడి వాడు ఇంతటి ఉన్నావా అని పేరు చెప్పు.
అయితే తొండా తొండా అని బిర్రె ఎక్కడ దాకా అంటేనేమో ఏనుగుల దాకా అంటదట.
అవును,
తొండ ఎట్లా అంటదిరా? ఏనుగుల దాకా ఎట్లా అంటది?
అగో అంటది,
అది అంటాడు.
ఎట్లా అంటది?
అరే
అగో అది
ఎట్లా అంటది? తొండ గట్ల అంటది, ఏనుగుల దాకా పోయి గట్ల అంటది, మళ్ళీ వెనకకేమో రత్తది. ఇక గౌళ్ళల్లో బిర్రు ఎక్కడ దాకా అంటే తాళ్ళ మండువల దాకానట, గొల్లల్ల బిర్రేమో మంద దాకానట, కాపల్ల బిర్రేమో షేను దాకో అన్నారు, ఆ చాలా వాళ్ళ బిర్రేమో అంగడి దాకా అన్నారు, కోమట్ల బిర్రేమో దుకాణం దాకానట.
మండువ దాకా. ఆ ఆ ఆ ఆ
ఇక నీ బిర్రు గీడి నుంచి గాడి దాకానే అంతే.
అంతేనా?
నీతోటి కాదయ్య వాళ్ళ నోడిచ్చుడు.
నాతోటి ఊదుగాలది పీరిల్లేవరా?
ఊదు కాలది పీరులు ఎవరు.
ఏయ్ పార్వతి, మంచి మాట కొద్ది చెప్తున్న వాళ్ళది ఏ రాజ్యం ఏ దేశం ఎక్కడ వాళ్ళు ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యము వాళ్ళ పేరేంది వాళ్ళ చెప్పినట్టయితే ఇట్లా పోయి అట్లా ఓడిచ్చి వస్తా. ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది?
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది?
అయ్యా ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది?
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది?
వాళ్ళ పేరు నాతోటి నువ్వన్నా చెప్పావు.
వాళ్ళ పేరు నాతోని నువ్వన్నా చెప్పావు.
నాదా ప్రాణేశ్వర భూలోక నగరం లోపల సత్యవంతులు అన్నమాట తప్పవోరు, అబద్ధమాడరు, అని తప్పరు, పలికి బొంకరు, కల లోపల కూడా కల తప్పరు, మది లోపల మాట తప్పబోరయ్యా. భూలోక నగరం లోపల పట్టణమే సుమంత పట్టణం. పట్టణాన్ని పరిపాలించేవాడు సుమంత మహారాజు, అతనొక్క భార్య సుభద్రదేవి. వాళ్ళ గర్భవాసం అందు పుట్టింది ఆడపిల్ల శివజ్యోతి. ఏడేళ్ల బిడ్డ శివజ్యోతి. తండ్రి అంటే తండ్రి కంటే ఎక్కువ బిడ్డ గొప్పది, బిడ్డ అంటే తండ్రి గొప్పోడు, భార్య అంటే భర్త గొప్పోడు, భర్త కంటే భార్య గొప్పదయ్యా.
తండ్రి టైం
తల్లిదండ్రులే అంటే తల్లిదండ్రుల కంటే బిడ్డ శివజ్యోతి గొప్పదయ్యా. వాళ్ళు సత్యవంతులున్నారు, నా భక్తులు నా భక్తులు, వాళ్ళను ఓడిచ్చుడు నీ తరం కాదు, ఓడిచ్చుడు నీ తరం కాదయ్యా.
ఏయ్ పార్వతి, వాళ్ళను నేను ఓడించి వస్తా, కానీ దేనికైనా ఒక్క పందెం ఉండాలి, ఆగో పందెం ఉండాలి.
ఓడిస్తావా? ఆ ఏం చేస్తావు అంతే.
నేను వాళ్ళను ఓడించినట్టు ఓడించినట్టయితే ఆగో నవకోటి లింగాలకు నువ్వు పూజలు చేయాలి, సేవలు చేయాలి, నందికి మేత వేయాలి, నాగన్నకు పాలు వేయాలి. నేను ఓడించి వచ్చిన తర్వాత నువ్వు నా పాద పూజ చేయాలి. ఒక్కవేళ నేను గిట్ట ఓడిపోను, ఒకవేళ ఓడిపోను గాని తప్పన ఓడిపోయినట్టయితే ఇదే పంచన్నగురులల్లా నా శిరమెల్ల కొరిగించుకొని నీ కింద పరిశ కట్టబట్టుకొని సుంకరితనం ఎద్దనే ఓ బామ్మ పార్వతీ. విన్నావా సరేనా?
ఆ సరే, ఒకవేళ ఇట్లా నువ్వే ఓడిపోతే ఏం చేస్తావు?
నేను ఓడిపోతే నా శిరమెల్ల కొరిగించుకొని నేను పరిశ కట్టబట్టుకొని ఈ పంచన్నగిరులల్లా నేను ఒక్క సుంకరితనము చేస్తా. నువ్వు ఓడిపోయినట్టయితే నువ్వు నా పాద పూజ చెయ్యాలి. ఉన్నన్ని రోజులు జీవితకాలం నువ్వు నా పాద పూజ చెయ్యాలి. నవకోటి లింగాలకు పూజలు కట్టాలి, నాగన్నకు పాలు పోయాలి, నందికి మేతేయాలి. చేస్తావా?
అయ్యా, ఒకవేళ ఇట్లా నువ్వు ఓడిపోయినట్టయితే నువ్వు ఓడిపోయినట్టయితే శిరవిల్ల ఒరగించుకునేదే కాకుండా నేను పెట్టే నేను వేసుకునే గాజులు వేసుకోవాలి, నేను కట్టుకునే బట్టలు కట్టుకోవాలి, నేను కట్టుకునే చీరలు కట్టుకోవాలి, నేను తొడుక్కునే రవికలు తొడుక్కోవాలి.
అవుతుందా? అబ్బ పార్వతి,
ఈ పందెం తథ్యమైనా కాదా?
పార్వతి, ఏ ఓకే పో, నేను ఓడిపోతానా? సృష్టికి ప్రతి సృష్టి చేసేటి వాణ్ణి నేను ఓడిపోతానని సంబరపడుతున్నవాని బామ పార్వతిగా నేను పోతున్నాను అన్నాడు. పోతున్ననే బామాయిగా నేను పోతున్నానా అని ముందుకు మూడు అడుగులు వేసుకున్నాడు. తన రూపము చూసిండు. ఈ అవతారం మీద నేను నరెత్తిన లోకం భూలోక నగరం వెళ్ళిపోయినట్టయితే ఆగో భగవంతుడు వచ్చిండంటది, అది నా పాద పూజ చేస్తుంది, నా సేవ చేస్తుంది, గడపారున్నదే ఆగో అన్నదా అటువంటి లోకాల శంకరుడు. నేను ఒక్క మారు వట్టి మారు వేషం కట్టుకొని భూలోక నగరం వెళ్ళిపోతానా అని దేవుడు పిరికడ పగ్రో దేవుడు పట్టేనా, ఇక గోరన్ బండారి దేవుడు పట్టేనా, దేవుడు పట్టే గోరన్ బండారి దేవుడు పట్టే ఎవని మాటలు మాటలు అంటాడు, వారి ఎవని జ్ఞానము జ్ఞానం పలికేనా, వారి మందులు మందులు మందులే నవ్వుతున్న మాయ మందుల మందులే నవ్వుతున్నా,
ఏమని మాటలు మాటలు అంటారు, ఏమని మాటలు మాటలు అంటారు, ఏమని జ్ఞానములో జ్ఞానం పలికేనా? మందులు మందులు మందులే నవతరుణ మాయల మందుల మందులే నవ
ఓరి ఉత్తరని ఊరి తేరు తూర్పున దుంగేరు పశ్చిమన పత్తి ఏరు ఎత్తండి ఎరకాటి ఇల్లు అరి ఎరకట్ట పిల్ల కాలు కొరకు కొరికిన కొత్త పిల్ల తప్ప.
ఏటి పుట్ట పిల్ల నమ్మేరుకు పుట్ట మీద గుండి ఏట గట్టి మీద గండి ఏరు పువ్వులు తంగేరి ఏటి గట్టేరి లగ్గు మనసు గాసు గట్టి ఇత్తలు కొండ కొట్ట కొట్ట కపకరం తొండ మీద గుర్రం పెద్ద పక్క ముసలాని ముట్టి మొక్క ఓరి ముసలాని ముట్టి మొక్క కొలదాని కొక్కి పక్క అబ్బి రొట్టెంచి పుట్ట గట్టి ఏడు ముద్దల గట్టి ఎట్ల పోయే వారిక మారి కళ్ళ మందు ఇట్ల వచ్చి మాట్లాడతారు మంది తెగడు మంది విద్యాలు మంది ఎత్త వారి తండ్రి వాడు ఊరు అయ్యారా.
బండివాడు రాజంగమయ్యారు
ఇయ ఒళ్ళు మీద రోగంతా ఉంటేను ఇయ పుట్టు పుట్టురో ఆ పుట్టు మంటరా తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు దేవుడు దేవుడు.
ఒళ్ళు మీద పడతా ఉంటారు మంటరా రామ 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 రామ.
ఆగో
ఏయ్!
తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి కుడి సంఖ్యకేసిండు కుండు మట్ట జోల, ఎడమ సంఖ్యకు ఏదు మట్ట
ఆ ఆ
ఏ బండను తీయవా పండుకొని
జోల రిక్కల శూలము చక్కని స్వామి సంగమయ్యా.
ఆ
ఆగో కుడికాలు కుట్టాది ఎడమకాలు మండి పెట్టుకొని ఇప్పుడు గూని గూని మీద రక్తపుండు ఈగలు దోమలు ఇరవై లక్షలతోటి ఆగో రడమురుగు షడమురుగు వాసన వేసుకొని భూలోక నగరము నారాయణ నారాయణ నారాయణ
ఆ ఆ ఆ ఏయ్! నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ
వాని ముట్టి మూరడైతే ఉంది నారాయణ,
మొత్తం తెలిపింది బాగుందిరా.
నారాయణ నారాయణ నారాయణ
వాని ముట్టి మూరడైతే ఉంది నారాయణ,
నారాయణ నారాయణ నారాయణ
ఇక మూతి దానడైతే ఉంది నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ.
నా మగుడు కుంటాడు ఎడమ సైతంటాడు లబ్బరి బొమ్మ తిరగైకోని తిరగమ్మ, లబ్బరి బొమ్మ జరగైకోని తిరగమ్మ.
గుంటాడు ఎలవసై కొంటాడు లబ్బరి బొమ్మ జర కైకోని తిరగమ్మ లబ్బరి బొమ్మ జర కైకోని తిరగమ్మ.
ఇక భూలోక నగరంలో దేవుడు వస్తున్నాడు.
భూలక నగరంలో దేవుడు వస్తున్నాడు.
దేవుడు వచ్చేది అతవ లోపాల,
దేవుడు వచ్చేటి లోపాల,
దేవుడు వచ్చేది తవ్వ లోపాల.
దేవుడు వచ్చేటి లోపాల.
భగవంతుడు యుడు ఒక రోగము దారి అద్దుకున్నాడు రోగము తోటి.
ఆ
ఆగో ఇక్కడికి దగ్గర బారా పన్నెండు యావట్ట భూలోక నగరం ఏరవచ్చిండు.
ఆ
భూలోక నగరం లోపల సుమంత నగరం లోపల ఒక్క నరమానవుణ్ణి లేకుండా చేసి
ఆ
పుట్టాది రోగముతోటి ఇరుపుల గూని గూని మీద రక్తపుండు ఈగలు దోమలు ఇరవై లక్షల పొంగు తీగలు తొంభై లక్షలతోటి నరమురుగు వాసన చెడకప్పు వాసన వేసుకొని
ఆ
భూలోక నగరం
దేవుడా.
వస్తాడు.